స్టూడెంట్ వీసాల్లో అమెరికా కోత, F1లను భారీగా తగ్గిస్తున్న అగ్రరాజ్యం. 2023-24లో 41% అప్లికేషన్లు రిజెక్ట్. 10 ఏళ్ల కిందటితో పోలిస్తే ఇది రెట్టింపు. ఇండియన్ స్టూడెంట్లకు తప్పని తిరస్కరణ. 2024 తొలి 9 నెలల్లో F1 వీసాల్లో 38% తగ్గుదల. కరోనా తర్వాత ఈ స్థాయిలో తగ్గడం ఇదే తొలిసారి. trump రాణిస్తలేడు అమెరికాకి ఎవరిని, ఎందుకంటే అక్కడ కూడా నిరుద్యోగం పెరిగిపోతున్నది. వాళ్ళ యువకులకు కూడా ఉద్యోగాలను మన యువకులు పోయి అగోసొగ్గకు మనోళ్ళు చేస్తారు. అక్కడ మనోళ్ళే కంపెనీలు పెడతారు. మన భారతదేశం నుండి ఎవరైనా పోతే సేమ్ భారతదేశంలో ఎట్లయితే శ్రమ దోపిడీ ఉంటుందో మనోళ్ళు అక్కడికి పోయి శ్రమ దోపిడీ చేసే కార్యక్రమం చేస్తాను. దాంతోపాటు అక్కడ స్థానికులకు యువకులకు ఉద్యోగాలు లేకుండా అయిపోతున్నాయి. కాబట్టి ఈ పర్మనెంట్ వీసాలకు సంబంధించి మొత్తానికి 38% తగ్గుదల అక్కడ trump వచ్చినాక జరిగింది. ఇక 2023-24లో 41% అప్లికేషన్ రిజెక్ట్ చేసిండు. అంటే 100 అప్లై చేస్తే 41 కొట్టిపడేసిండు. కాబట్టి అమెరికాకు పోయే కంటే ఇంకేదైనా దేశానికి పోయి బాగుపడే ప్రయత్నం చేయరు.